రాజకీయాలకు గుడ్ బై చెప్పిన పోసాని కృష్ణమురళి. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గత కొద్ది రోజులుగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించి ఒక యాక్ట్ని తీసుకొచ్చి ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడతారో, ఎవరైతే మీడియా వేదికగా నోటికొచ్చినట్టు దురుసుగా ప్రవర్తిస్తారో ఈ నేపథ్యంలో వరుసగా అరెస్టులు అనేవి జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే ఆర్జీవీని కానీ లేదంటే శ్రీరెడ్డి కానీ ఇటు మెయిన్గా చూసుకుంటే పోసాని కృష్ణమురళి మీద కూడా కేసులు నమోదవడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గత పది రోజుల నుంచి కూడా పోసాని కృష్ణమురళి మీద దాదాపుగా ఇరవై పోలీస్ స్టేషన్లో యాభైకి పైగా కేసులు అనేది నమోదవడం జరిగింది. అయితే ఈ కేసుల నేపథ్యంలోనే రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నారా, లేదంటే ఇంకొక కారణం ఉందా, లేదా రాజకీయ ఒత్తిళ్ల వల్ల చెప్తున్నారా అనేది అయితే పక్కన పెడితే ప్రస్తుతానికైతే పోసాని కృష్ణమురళి అయితే ఒక మీడియా సమావేశ వేదికగా నేను ఇంకా రాజకీయాలకి పూర్తిగా గుడ్ బై చెప్తున్నాను, ఇంకెప్పుడు కూడా రాజకీయాల గురించి ఎక్కడా కూడా ప్రస్తావించను, ఇటు ఆంధ్ర రాజకీయాలు కానీ అటు తెలంగాణ రాజకీయాలు కానీ ఏ రాజకీయాల గురించి కూడా ఎక్కడా మాట్లాడననేటట్టు ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా చూసుకుంటే ఖచ్చితంగా ఆ నారా లోకేష్ గారికి సంబంధించి కానీ మెయిన్గా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించో లేకపోతే చంద్రబాబు నాయుడుకి సంబంధించి గతంలో ఏవైతే నోటికి వచ్చినట్టు మీడియా సమావేశం వేదికగా ఏదైతే పోసాని కృష్ణమురళి మాట్లాడారో ఆ వ్యాఖ్యల కారణంగానే ఇప్పటి వరకు కూడా ఈ పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా ఆ కేసుల భయంతో ఇదంతా కూడా చేస్తున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి రేపటి రోజుల్లో ఈయన సినిమాలకే పరిమితం అవుతారా, లేదంటే ఇంకా రాజకీయాల్లో మళ్ళీ యూటర్న్ తీసుకుంటారా లేదని చూడాలి. కానీ కానీ ప్రస్తుతానికి చూసుకుంటే సినిమా రంగంలో కూడా ఆయనకి పెద్దగా ప్రాముఖ్యత లేదన్నట్లు చాలా అరాకొర పాత్రలు రావడం తప్పితే ఎక్కడో కూడా ఏదో పూర్తి స్థాయిలో సినిమా రంగంలో తనకు చోటు ఉందనేటట్టు ఎక్కడ కూడా తెలియడం లేదు. రాజకీయాల్లో తను మాట్లాడిన మాటల వల్ల ఇదంతా కూడా జరిగిందనేటట్టు కొంతమంది మెయిన్గా తన కుటుంబ సభ్యులందరూ కూడా వాపోతున్నారని అయితే ఆయన చెప్పడం జరిగింది. మెయిన్గా చూసుకుంటే మరి రేపటి రోజుల్లో ఈయన సినిమా రంగంలో మరి ఖచ్చితంగా రాణించగలుగుతారా లేదని ఖచ్చితంగా సినిమా రంగానికి కూడా పూర్తిగా గుడ్ బై చెప్పే అవకాశం ఉందా లేదని చూడాలి. కానీ ప్రస్తుతానికైతే మాత్రం మీడియా ముఖంగా పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. రాజకీయాలకు పూర్తిగా గుడ్ బై చెప్తున్నారు, ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీయే కాదు ఏ పార్టీలో నేను సంబంధించిన వ్యాఖ్యలు అనేవి ఏ పార్టీకి సపోర్ట్ కూడా చేయను అనేటట్టు చాలా కీలకంగా చెప్పడం జరిగింది. అయితే మరి ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనేది ఆయనకి తెలియాలి. కేవలం రాజకీయ ఒత్తిళ్ల వల్ల ఏవైతే కేసుల భయం వల్ల ఇదంతా కూడా జరుగుతున్నట్లు కొంతమంది అయితే ఆరోపించడం జరుగుతుంది.